కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దుతో కశ్మీరు అభివృద్ధి బాటలో కొనసాగుతుందని రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. నాడు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను పెట్టవద్దని నెహ్రూతో అంబేద్కర్ విభేదించారని పేర్కొన్నారు. హైదరాబాద్ ముషీరాబాద్లో బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. కార్పొరేటర్, దళిత నాయకులను డాక్టర్ లక్ష్మణ్ సన్మానించారు. నాడు నెహ్రూతో మూడు వందల డెబ్బై ఆర్టికల్ అంశంలో వాదించిన మొదటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆయన వివరించారు. నాటి కాంగ్రెస్ నాయకులు అనుసరించిన అంబేద్కర్ వ్యతిరేక విధానాలను దేశవ్యాప్తంగా ప్రజల్లోకి తీసుకెళ్లడమే హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ పేరిట కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఆయన వెల్లడించారు. దళిత వ్యతిరేక పార్టీగా, బీసీ వ్యతిరేక పార్టీగా ప్రజలు గుర్తించి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీని మూడుసార్లు ప్రజలు ఓడించారని లక్ష్మణ్ విమర్శించారు.
ఏ రకంగా రాజ్యాంగాన్ని మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ దుర్వినియోగపరిచి ప్రతిపక్ష ప్రభుత్వాలను కూలదోసిండ్రో కాంగ్రెస్ పార్టీ, ఇది వాస్తవ విషయాలు. దాన్ని మర్చిపోయి వాళ్ళ రాహుల్ గాంధీ రాజ్యాంగ పుస్తకాన్ని చేతుల్లో పట్టుకొని నరేంద్ర మోడీ గారి పట్ల ఏ రకంగా మొసలి కన్నీరు కారుస్తున్నారో అసలు విషయాలను బహిర్గతం చేస్తూ కాంగ్రెస్ పార్టీని దళిత వ్యతిరేక పార్టీగా, బీసీల వ్యతిరేక పార్టీగా ప్రజలు గుర్తించే వారిని ఎన్నికల్లో వరుస క్రమంలో ఓడిస్తున్నా గానీ వారికి వాళ్ళ జ్ఞానోదయం కావటం లేదు. ఇవాళ మనం చూస్తున్నాం మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు వల్ల ఏ రకంగా ఇవాళ కాశ్మీర్ వాళ్ళ అభివృద్ధి బాటలో పయనిస్తున్నారు. అదే మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఈ దేశంలో పెట్టకూడదని చెప్పి ఆ రోజు నెహ్రూతో వాదించిన మొదటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.